హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో పచ్చి రొయ్యలు చింత చిగురు కూర ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దానిలో 3 స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేటెక్కాక మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేయండి. ఇవి కొంచెం సేపు ఫ్రై అవనివ్వండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేయండి ఉల్లిపాయల్ని. చూడండి, ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు తర్వాత అందులో 2 కరివేపాకు రెబ్బలు వేయండి. ఇవి కూడా అన్నీ కూడా కలపండి. తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న రొయ్యలను ఉల్లిపాయల్లో వేయండి. ఇవి కూడా అన్నీ కలిపి ఆ రొయ్యలు కూడా కొంచెం సేపు వేగనివ్వండి. రొయ్యల్లో నుండి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు కూడా ఫ్రై చేయండి. చూడండి, ఆయిల్ పైకి తేలింది ఇప్పుడు, అంటే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా పోయింది. ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే రొయ్యలు నీసు వాసన రావు, తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు వేయండి. ఇదంతా కూడా ఒకసారి కలిపేయండి. తర్వాత 2 స్పూన్లు కారం వేసానండి. మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. నేను 2 స్పూన్లు వేసాను. తర్వాత అందులో కొంచెం పసుపు, మళ్ళీ ఇదంతా కూడా ఒకసారి కలపండి. కింద మాడిపోకుండా చూసుకోండి. ఇదంతా కూడా కలిపి తగినన్ని వాటర్ పోయండి. ఒక గ్లాస్ వేసుకుంటే చాలు. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇదంతా ఒకసారి కలిపి మూత పెట్టి 5 నిమిషాల పాటు కూరని ఉడకనివ్వండి. చూడండి, మూత తీసి చూస్తే 5 నిమిషాల తర్వాత కూర చక్కగా కుక్ అవుతుంది. ఈ లోపండి మనము చింత చిగురు ఉంది కదా, దాన్ని శుభ్రం చేసుకోవాలండి. చింత చిగురులో చెత్త చెదారం ఏమీ లేకుండా మనము శుభ్రం చేసుకుని చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా 2 చేతులతో మనం కొంచెం తీసుకుని ఇలా ఇలా నలపాలి. నలిపితే అది పొడుములాగా అవుతుందండి. లేతదైతే మాత్రము అలా అవుతుంది, ముదురాకైతే అది అవ్వదు. దాన్ని గమనించాలి మనము. ఈ చింత చిగురు అంతా కూడా ఇలా నలిపి పెట్టుకోవాలి. తర్వాత అందులో ఉన్న కాడలు తీసేయండి. ముదురు కాళ్ళు అయితే తీసేయండి, లేత కాళ్ళు అయితే కూరలో వేసుకుంటే ఉడికిపోతే. చూసారా ఎలా ఉందోను. ఇప్పుడు దీన్ని మనం ఉడుకుతున్న కూరలో వేసుకుందాము. ఈ కూరలో ఈ చింత చిగురు అంతా వేయండి. కూర సగం ఉడికిపోయి ఇంకా మనము చింతపండు అవి వేసుకునే స్టేజ్లో చింత చిగురు వేయటమే అండి. కూర పెద్ద కష్టమేం కాదు.
చింతచిగురు వేసాక ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోద్దండి. ఇదంతా కూడా ఒకసారి కలపండి. మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఇది ఆకు పులుపు కాబట్టి మనం ముందేసిన ఉప్పు కన్నా ఈ పులుపు ఉప్పు తినేస్తుంది, చూసుకోవాలి. నాకైతే ఉప్పు తక్కువ అనిపించింది, నేను వేసుకున్నానండి. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఈ కూర పులుసు లేకుండా బాగా ఎగరాలండి, అప్పుడే బాగుంటుంది. పచ్చిరొయ్యలు చింతచిగురు కూర అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర ఉంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye friends.